ముకుంద. ఈ శ్లోకము అతి కష్టమైనది. యాక్చువల్గా నేను పాదయాత్ర 99లో వెళ్ళినప్పుడు చాలా అల్లరిగా ఉండేవాడిని. ఎవరన్నా ఏదైనా విష్ణు సహస్రం చెప్తుంటే నాకు ఏది అర్థం కాక గేలి చేసేవాడిని. అంటే అప్పుడు నాకు తెలియదు. కానీ ఈరోజు నిత్యపారాయణ సంకల్పాన్ని నేను పెట్టిందే ఒకే ఒక లక్ష్యం, ఐక్యతే శ్రీకారం చుట్టాలని పెట్టాను. ఐక్యత, మనలో ఐక్యత రావాలి, సమూహం మొత్తం ఐక్యతతో ఉండాలి. ఎన్ని ఒడిదొడుకులున్నా ఎన్ని ఆటంకాలున్నా మనకు ఐక్యత రావాలి. ఈర్ష, అసూయ, పగ, ద్వేష, కుట్ర కుతంత్రాలతో కూడిన ప్రతి ఒక్క దీన్ని పెకలించి, ఖచ్చితంగా పెకలించేది విష్ణు సహస్రనామమే. నేను చెప్పగలుగుతాను, నాకు ఉదాహరణ, నాకు నేనే ఉదాహరణ. తప్పులుంటే క్షమించాలి. నాకు మొదటిసారి ఉపన్యాసం ఇస్తున్నాను, అంతగా తెలియదు, అన్న వాళ్ళందరూ ఉన్నారనే ధైర్యంతో మాట్లాడుతున్నాను. ఏదైనా తప్పుంటే క్షమించాలి. ఒక్కటి మాత్రం చెప్తాను, విష్ణు సహస్రనామంలో మానసిక బలము, మనోబలము, ఆధ్యాత్మిక శాంతి ప్రతి ఒక్కటి వస్తాయి. ఇంకోటి, నిష్కామంగా పలకండి. విష్ణు సహస్రనామాన్ని నిష్కామంగా పలకండి, భక్తి శ్రద్ధలతో పలకండి. పఠించేటప్పుడు 25 నిమిషాల నుంచి 30 నిమిషాలు పడుతుంది. మనం ఎన్నో విషయాలలో సమయాన్ని వృధా చేస్తుంటాము. సమయపాలన చాలా గొప్పదని అందుకే చెప్తాను. మనం నేర్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా నేర్చుకోగలుగుతాము. ఈ పాదయాత్ర ద్వారా కొడిగేపల్లి సూర్యనారాయణ సార్ గారు మా గురువు. ఈరోజు మేము ఈ స్థితిలో ఉండడానికి బలంగా సారే కారణమని గట్టిగా నమ్ముతున్నాను. మొట్టమొదటిగా మనం భక్తిలో ఉండాలంటే విశ్వాసం, నమ్మకం. విశ్వసించాలి, నమ్మాలి. గోవిందుని నమ్మాలి, విశ్వసించాలి. అప్పుడే మనం ముందుకు వెళ్తాము. కాలాతీతమైంది. నేను ఎంతో మాట్లాడాలని వచ్చాను. పెద్ద చిన్న అనే గౌరవాలు మనకు ఉండాలి కాబట్టి, మొదటి నుండి అనుభవజ్ఞులు ఉన్నారు కాబట్టి అపారమైన అనుభవాలతో మనతో పంచుకున్న ఆ విషయాలు నిశితంగా గమనించి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడానికి డైలీ వర్షం వచ్చినా కూడా ఒకరే వెళ్ళి 1వ రోజు నుంచి 108వ రోజు లోపల ఒక పూజారి చేతలో అతనొక లైను నేనొక లైన్ చెప్పాను. ఎందుకంటే హాజరు పట్టిక విష్ణు సహస్రనామానికి బలంగా ఉండాలి. నేను అనుకున్న నిత్యపారాయణ సంకల్పము ఈరోజు విజయవంతమైందంటే నా సహోదరుడు, నా స్నేహితుడు విజయ్ చాలా సహకరించాడు. తర్వాత మన గిరి, తర్వాత సాయి, ధర్మేంద్ర, వీళ్ళ పేర్లు చెప్పకపోతే అసలు ఇంకా నాకు ఇది ఉండదు. తర్వాత మన లోకేష్, తర్వాత వచ్చేసి జయరామప్పన్న, వీళ్ళందరూ డైలీ 10 మంది వచ్చేవాళ్ళు తెలుసా, వాళ్ళు సమయం చేసుకొని వచ్చేవాళ్ళు. అందుకనేసి నాకు ఈ విష్ణు సహస్రనామం అంటే నాకు చాలా ఇష్టము. ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి, ఉపన్యాసంలో తప్పులు జరుగుతాయి. నేను మొదటిసారి మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా విష్ణు సహస్రనామాన్ని నేర్చుకోండి, అంతర్గత శాంతి లభిస్తుంది. ఒకసారి ప్రయత్నించండి, తప్పు లేదు. మనం ఎంతో సమయాన్ని వృధా చేస్తుంటాము. ఖచ్చితంగా ఒక 2 శ్లోకాలు పలకండి. రేపటి నుంచి మనకు నిత్యపారాయణ సంకల్ప బృందం అని ఏర్పడుతుంది. వాట్సాప్లో గ్రూప్ ఉంటుంది. స్తోత్రాలు, అష్టకాలు, పారాయణము, సుప్రభాతము ఎవ్వరు నేర్చుకోవాలన్నా మనము ఓర్పు సహనంతో వాళ్ళకు పలికిస్తాం. ఇప్పుడు ఆల్రెడీ మనం విష్ణు సహస్రనామాన్ని మన శివగారు ఐడియా ఉంటుంది మనకు, శివ అంటే అంత అందరికీ తెలిసిన వ్యక్తి, మన పాదయాత్ర సభ్యుడు. ఇంతకుముందు మనకు వశిష్ఠ సహస్రనామ గ్రూప్ అని, తర్వాత వ్యాస సహస్రనామ గ్రూప్ అని ఎంతోమందికి నేర్పించారు. ఈరోజు ఆ గంగరాజ్ అనే వ్యక్తి విష్ణు సహస్రనామం నేర్చుకున్నాడంటే మనం చాలా గర్వపడాలి. ఆయనకి ఏది రాదు, కానీ విష్ణు సహస్రనామాన్ని అంత గొప్పగా నేర్చుకున్నాడు. మన బాలరాము బాగా నేర్చుకున్నాడు. అందుకని మనం ప్రయత్నిస్తే ప్రతిదీ అవుతుంది. ఖచ్చితంగా రేపటి నుంచి నిత్యపారాయణ బృందం మనం ఏర్పడుతుంది. దాంట్లో వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. మీకు ఎవరికైనా సమయం ఉంటే భగవంతుని కేటాయించండి, వృత్తి ధర్మాన్ని పాటించండి. అలా అన్ని వృత్తి ధర్మాన్ని పాటించకుండా ఒకటే విష్ణు సహస్రనామం చెబితే సరిపోదు. సమాజానికి సంబంధించిన వాళ్ళు మనము. ఖచ్చితంగా మన చాగంటి గురువు గారు చెప్తారు, సంపాదన ఉండాలి, నిమిత్తంగా ఉండాలి. దాన్ని చేస్తూ దీనికి సమయం ఇస్తూ భక్తి భావాలతో, అకుంఠిత దీక్షతో, సంకల్పంతో సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్దాం. సహస్రనామాలే సనాతనానికి శ్రేయస్కరమని గట్టిగా చెప్తున్నాను. గోవిందా, ఓం నమో వెంకటేశాయ. ముగిస్తున్నాను. ఏదైనా తప్పుంటే క్షమించండి. గోవింద.